హలో ఫ్రెండ్స్, ఈ వీడియో వచ్చి ఎగ్ మక్రోని. ఈ ఎగ్ మక్రోని వచ్చి, మక్రోని అంటేనే మాకు తెలీదు. ఇది కువైట్కి ఎక్కువ మా కోడూరు వాళ్ళు వెళ్తూ వస్తుంటారు, అక్కడి నుంచి పట్టుకొచ్చారు ఈ వంటకము. చాలా బాగుంటుంది. ఎలా ఉంటుందంటే ఇది బోటి అంటారు కదా, ఆ టైప్లో ఉంటుంది. అవి పైపులు పైపులుగా ఉంటాయి. అవి చేసుకునే వాటిలో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. నాన్ వెజ్ కూడా దాని ముందర పనికిరాదు. ఎలా చేయాలి ఏంది అనేది వీడియో కంటిన్యూగా చూడండి, మీకే అర్థమవుతుంది. చాలామంది కువైట్ వెళ్ళిన వాళ్ళకైతే తెలుసు ఈ వంటకం గురించి, తెలియని వాళ్ళు తెలుసుకోండి. షార్ట్ అండ్ స్వీట్గా తొందరగా 5-6 నిమిషాల్లో అయిపోతుంది. ఫస్ట్ మనం ఏం చేయాలంటే మక్రోనీని ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని ఆ వాటర్ తీసేసి ఒక బౌల్లో సపరేట్గా పెట్టుకొని, తర్వాత ఇంకొక బౌల్ పెట్టుకొని ఆయిల్ వేసి ఎర్రగడ్డలు అన్నీ మనకు తెలిసిందే, ఎర్రగడ్డలు అలానే టమాటాలు పచ్చిమిర్చి అన్నీ ఒక్కరు అల్లం పేస్ట్ వేసుకొని బాగా వాడ్చుకొని అవి బాగా వేగిపోవాలి. బాగా ఎంత బాగా అది రోస్ట్ అయిపోతే టమాటా ఆనియన్ వెంటనే మనం ఎగ్ వేసేసుకొని మనిషికి ఒక 2 ఎగ్ కానీ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది టేస్ట్. మనం ఎంత చేయాలనుకుంటున్నామో దానికి సరిపడా ఒక్క మనిషికి 2 ఎగ్ కానీ వేసుకుంటే టేస్ట్ అయితే అమోఘంగా వస్తుంది, అద్భుతంగా ఉంటుంది. అసలు ఆ ఎగ్ వేస్తుంటేనే కలర్ఫుల్గా తయారవుతుంది దాంట్లో. ఇంకా కంటిన్యూగా చూడండి, మీరు కూడా ట్రై చేయండి వీడియో చూసి, చాలా బాగుంటుంది. మూత వేస్తే కొద్దిగా ఉడికిపోతుంది తొందరగా. తొందరగా వంట చేయాలంటే మూత వేయాలి, ఆవిరి ఉంటే పోతూ ఉంటుంది, దాని పనితనం తక్కువగా ఉంటుంది. తొందరగా అయిపోవాలంటే మూత వేస్తే తొందరగా రోస్ట్ అయిపోతుంది లోపల ఉడికి. ఇంకైతే దాన్ని బాగా నీట్గా గెంటితో బాగా పొరుడులాగా చేసుకునేసి తర్వాత ఈ ఉడికిన మక్రోనీని ఎత్తి దాంట్లో వేసేయడమే. అయితే వేడి వేడిగా తింటే చాలా బాగుంటుంది. వేసేసి వీటిని కూడా బాగా ఒక 2-3 మినిట్స్ బాగా వేడిలోనే ఈ మనం ఎగ్గు ఆ మక్రోనీకి బాగా పట్టే విధంగా నీట్గా అలా ఇలా అలా ఇలా తిప్పుతూ ఉంటే బాగా మొత్తం మక్రోనీకి ఆ ఎగ్ అంతా బాగా పడుతుంది. అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుంది. చాలా బాగా వచ్చింది టేస్ట్ కూడా. ఖచ్చితంగా ఈ వీడియోని ఫాలో అవ్వండి, ఇలానే చేసుకోండి. ఎప్పుడు టిఫిన్లోకి ఇడ్లీ దోశ కాకుండా ఈ విధంగా కూడా తినచ్చు, అంత బాగుంటుంది. కొంచెం కారం తక్కువైతే ఒకరో కారం యాడ్ చేసుకున్నాము. ఒక్కరో కారంగా ఉంటేనే బాగుంటుంది తినడానికి కూడా, లైట్గా కారంగా ఉంటే. పిల్లలు ఉండేవాళ్ళు మామూలుగానే చేసుకోవచ్చు, పెద్దవాళ్ళు అయితే ఒక్కరో కారం వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగా అనిపిస్తుంది. ఆ మిరప్పొడి ధనియాల పొడి ఒక్కరో కారం చూసుకున్నాక మళ్ళీ ఒక 2 నిమిషాలు వేస్తే ఆ పొడి మిరప్పొడి పచ్చివాసన పోతుంది. ఇంకా టేస్ట్ అయితే అదరహో. ఇంకైతే ప్లేట్లో తీసుకొని తినేసేయడమే. ఇదంతా జస్ట్ ఒక 10 మినిట్స్లో మక్రోని కుకింగ్ అయితే అయిపోతుంది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలానే టిఫిన్ ఐటెంలో ఇది ఒక ఫాస్ట్ ఫుడ్ అద్భుతంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.